Breaking news చూస్తున్నాం. తెలంగాణలో పలువురు ఐఏఎస్ల బదిలీలు మొదలయ్యాయి. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా Amrapali, Musi river development corporation ఎండీగా ఆమ్రపాలిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక డిప్యూటీ సీఎం ఓఎస్డీగా కృష్ణ భాస్కర్ను నియమిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీనికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. మొత్తంగా తెలంగాణలో పలువురు ఐఏఎస్ బదిలీలు మొదలయ్యాయి. దీనికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా, మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా ఆమ్రపాలి నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అలాగే డిప్యూటీ సీఎం ఓఎస్డీగా కృష్ణ భాస్కర్ను నియమిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. రైట్, మొత్తంగా తెలంగాణలో పలువురు ఐఏఎస్ల బదిలీలు మొదలయ్యాయి. తాజా అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా ఆమ్రపాలి పేరు తెర మీదకు వచ్చింది. తాజాగా ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. మరోవైపు మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా ఆమ్రపాలిని నియమిస్తూ తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక డిప్యూటీ సీఎం ఓఎస్డీగా కృష్ణ భాస్కర్ పేరు తెర మీదకు వచ్చింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
ప్రభుత్వం పూర్తిగా అధికారుల ప్రక్ష ప్రక్షాళన దిశగా ముందుకెళ్తున్నట్టుగా అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో పనిచేసిన ఆఫీసర్స్ ను స్థానభ్రంశం కల్పించే పనిలో ఇప్పుడు ప్రభుత్వం బిజీగా ఉందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఆ ఐఏఎస్ ఆమ్రపాలి కేంద్ర సర్వీసుల నుంచి ఆ రాష్ట్ర సర్వీసులోకి వచ్చిన ఆమ్రపాలి ఇప్పుడు సీఏ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్ హెచ్ఎండిఏకు కమిషనర్ గా నియమించడం జరిగింది. అంతేకాకుండా అదనపు బాధ్యతలు మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రస్తుతం నిన్నటి వరకు MLA Sudheer Reddy Musi river development కు ఎండిగా ఉన్నారు, అతని చైర్మన్ గా ఉన్నారు. అదనపు బాధ్యతల కింద మూసీ రివర్ డెవలప్మెంట్ కు ఎండిగా ఆమ్రపాలి రెండు బాధ్యతలు నిర్వర్తించబోతుంది. ఇక ప్రధానంగా ఆ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ముఖ్యంగా విద్యుత్ సంబంధించిన అంశం ఇప్పుడు ప్రభుత్వానికి చాలా కీలకంగా మారింది. ఇప్పటికే ఆ ఎండి ట్రాన్స్కో అండ్ జెన్కోకున్న ప్రభాకర్ రావు రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ముర్తుజా రిజ్వీని ఐఏఎస్లను పూర్తిగా ఐఏఎస్లను నియమించడం నియమించిన ప్రభుత్వం ముర్తుజా రిజ్వీని chairman and M D Transco and జెన్కోకు నియమించింది. అదేవిధంగా సందీప్ కుమార్ జాను జాయింట్ డైరెక్టర్, అదేవిధంగా కృష్ణ భాస్కర్ ను ఐఏఎస్ కృష్ణ భాస్కర్ ను special officer for deputy C M Bhatti విక్రమార్కకు special officer గా నియమించడం జరిగింది. శైలజ రామయ్యర్ గతంలో గత ప్రభుత్వంలో టూరిజం శాఖలో ఉన్న శైలజ రామయ్యర్కు ఈసారి principal secretary medical and health కు నియమించడం జరిగింది. ఇంకా ముషరాఫ్ అలీ ఫరూకీని సిఎండి టిఎస్ఎస్పి టీజీఎల్ కు సిఎండిగా నియమించడం జరిగింది. ఈ పోస్ట్ లో రఘుమారెడ్డి నిన్నటి వరకు రఘుమారెడ్డి కొనసాగుతున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ కూడా మళ్ళీ అంటే రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ ని నియమించి గత ప్రభుత్వం అనేక తప్పులకు తప్పులు చేసిందన్నది ప్రధాన ఆరోపణగా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో పూర్తిగా పారదర్శకంగా ఉండాలి, పరిపాలన సజావుగా సాగాలంటే అక్కడ ఐఏఎస్ నియమించడమే సరైన మార్గం అని భావించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి అనుగుణంగానే ఐఏఎస్లనే ప్రధానమైన కీలక బాధ్యతలు ఐఏఎస్లకు అప్పచెప్పడం జరిగింది.
కొండల్
దీని అంతటి బట్టి చూస్తే పూర్తి స్థాయిలో పారదర్శకంగా తన టీంను మొత్తానికి రంగంలోకి దింపుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు బలరాం.
కొండల్ కొండల్ అంటే తాజా పరిణామాలు చూస్తుంటే పరిపాలనా పరంగా కాంగ్రెస్ ఎంత దూకుడుగా ఉందని భావించాలి?
ఖచ్చితంగా మొదటి రోజు నుంచే పరిపాలనలో తన ముద్రను వేసుకునేందుకు, తన మార్కును చూపించేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే సీఎంఓలో శేషాద్రిని అనుకోండి, అదేవిధంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఐఏఎస్ ఐపీఎస్ ను కూడా సీఎంఓలకు తీసుకున్నారు. షానవాజ్ కాసిం ను ఐపీఎస్ ను కూడా సీఎంఓలకు సీఎంఓ కార్యదర్శిగా తీసుకున్న పరిస్థితి ఉంది. ఒకవైపు ఇంటెలిజెన్స్ చీఫ్ గా శివధర్ రెడ్డి, ఇలా చేస్తూనే ఐపీఎస్ లను నిన్న ముగ్గురు ఐపీఎస్ లను ముఖ్యంగా మూడు కమిషనరేట్లకు సిపిలుగా నియమించిన పరిస్థితి. దీని అంతా కూడా చూస్తే ఒక క్లారిటీగా సీఎం రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఇన్ని రోజులు అంటే వాళ్ళు వాళ్ళ విధుల్లో నిర్మోహమాటంగా నిష్కర్షగా పనిచేసిన అధికారులను ఎంచుకుంటున్న పరిస్థితి చూస్తుంటే చాలా పరిపాలనలో చాలా క్లారిటీగా ముందుకెళ్ళాలి, తన టీంతో తన వర్క్ స్టైల్ కి అనుగుణంగా పనిచేసే ఆఫీసర్స్ ను ఉంచుకోవాలన్నది ప్రధానంగా లక్ష్యంగా రేవంత్ రెడ్డి ఆలోచన కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే గత మొన్నటి వరకు దాదాపు ఈ తొమ్మిదేళ్లలో గత ప్రభుత్వ తెలంగాణ ఆవిర్భావం నుంచి కూడా ట్రాన్స్కో అండ్ జెన్కోకు సంబంధించి టీఎస్ఎస్పీ డీసీఎల్ సంబంధించి రిటైర్డ్ ఆఫీసర్స్ నే కంటిన్యూ చేస్తున్న పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా chairman and M D Transco and జెన్కోకు ప్రభాకర్ రావును, అదేవిధంగా టీఎస్ఎస్పీ డీసీఎల్ సీఎండిగా రఘుమారెడ్డిని తొమ్మిదిన్నర ఏళ్లుగా వాళ్ళిద్దరు కొనసాగుతున్న పరిస్థితి చూసాం. ప్రధానంగా ఈ అంశం విద్యుత్ అన్నది చాలా కీలక అంశంగా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో అక్కడ ఐఏఎస్లు బాధ్యతలో ఉంటేనే పూర్తి స్థాయిలో పారదర్శకంగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా కార్యక్రమాలు ఉంటాయన్నది ప్రధానంగా రేవంత్ రెడ్డి భావించారు. దానికి అనుగుణంగానే ఈ ఐఏఎస్ల నియామకం జరిగిందని చెప్పుకోవచ్చు బలరాం.
అంటే కొండల, బదిలీల పర్వం ఇప్పటితో ఇంకా ఆగే సిచ్యువేషన్ కనిపిస్తోందా, లేదంటే ఇతర శాఖల్లో కూడా ఇతర విభాగాల్లో కూడా ప్రక్షాళన దిశగా ఏమైనా ఆలోచిస్తూ ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఖచ్చితంగా ఇది ఇప్పటితో ఆగేది కాదు. ఎందుకంటే పరిపాలన నడపాలి అంటే ప్రతి శాఖలో ప్రక్షాళన జరగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సుదీర్ఘంగా తొమ్మిదిన్నర ఏళ్ల పాటు ఆ ఆఫీసర్స్ కంటిన్యూ అవుతున్న పరిస్థితి మనం చూసాం. గత రెండు సార్లు కేసీఆర్ ప్రభుత్వమే అధికారంలోకి రావడంతో మొదటి దఫాలో ఎవరైతే అధికారంలోకి ఎంటర్ అయిందో వాళ్ళని కంటిన్యూ చేసిన పరిస్థితి కూడా చూసాం. కాబట్టి వారందరికీ కూడా అక్కడి నుంచి కదపాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది. అదే ఒరవడిని అదే పనితీరుతో ముందుకెళ్తే ఇబ్బందులు ఎదురవుతున్న ఒక భావనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం కంటే తాను దూకుడుగా వెళ్తున్నారు. తన ముందు లక్ష్యాలు కూడా అనేకంగా ఉన్నాయి కాబట్టి ఆ లక్ష్యాలు నెరవేరాలంటే తన వర్క్ స్టైల్కి అనుగుణంగా పనిచేసే అధికారులు కావాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని ఎంపికలో భాగంగానే ఐఏఎస్లతో ఒక పారదర్శకంగా వృత్తిలో నిబద్ధతతో పనిచేసిన పేరున్న హానెస్ట్ ఆఫీసర్స్ గా పేరున్న వాళ్ళను చూజ్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ ఎనిమిది మంది ఆఫీసర్స్, ఆ ఎనిమిది మంది ఐఏఎస్ లో కూడా ఆ అలాంటి ట్రాక్ రికార్డ్ ఉన్న ఆఫీసర్సే ఉండడం మనం చూడాల్సి ఉంటుంది. నిన్న ఐపీఎస్ ల ఎంపికలో కూడా ఇదే జరిగింది. మొత్తాన్ని చూసుకుంటే ఒక తన టీంలో ఎక్కడా ఒకరికి ప్రత్యర్థులకు అవ విమర్శలకు అవకాశం లేకుండా తన టీంని ఎంపిక చేసుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. Balaram.
Right, thank you Kondal.